chanakya niti ప్రకారం కూతురు భవిష్యత్ బాగుండాలంటే తండ్రి తన కూతురి విషయంలో ఈ ఐదు తప్పులు చేయవద్దు. కుటుంబ సంబంధాల గురించి, ముఖ్యంగా తండ్రి కుమార్తె మధ్య సంబంధం గురించి చాణక్య తన నీతి శాస్త్రంలో అనేక ముఖ్యమైన విషయాలను చెప్పాడు. తండ్రి కుమార్తె మధ్య సంబంధం చాలా పవిత్రమైనది, బలమైనదని చాణక్య నమ్మాడు. అయితే ఈ సంబంధం జీవితాంతం మధురంగా ఉండాలంటే కొన్ని విషయాలను జాగ్రత్తగా చూసుకోవాలని, లేకపోతే సంబంధంలో దూరం ఏర్పడవచ్చని చెప్పాడు. ఈ నేపథ్యంలో చాణక్య నీతి ప్రకారం తండ్రి తన కుమార్తెతో విషయంలో ఏ పనులు చేయకూడదో ఈ రోజు తెలుసుకుందాం. కూతురు తీసుకునే ప్రతి నిర్ణయంలోనూ ఎక్కువగా జోక్యం చేసుకోవద్దు. ప్రతి వ్యక్తికి తన జీవితం గురించి నిర్ణయాలు తీసుకునే స్వేచ్ఛ ఉండాలని చాణక్యుడు చెబుతున్నాడు. అదేవిధంగా ఒక కుమార్తె కూడా తన జీవితం గురించి తాను సొంతంగా నిర్ణయాలు తీసుకునే అవకాశాన్ని ఇవ్వాలి. తండ్రి ప్రతి విషయంలో జోక్యం చేసుకుంటే కుమార్తె ఆత్మవిశ్వాసం బలహీనపడవచ్చు. అది కెరీర్ గురించి అయినా, వివాహం గురించి అయినా కుమార్తె అభిప్రాయానికి ప్రాముఖ్యత ఇవ్వడం ముఖ్యం. ఆచార్య చాణక్యుడి ప్రకారం తెలివైన తండ్రి అంటే తన కుమార్తెకు ఏది సరైనది, ఏది తప్పు అనేది తెలియజేసాలి. అంటే తప్పు ఒప్పుల మధ్య వ్యత్యాసాన్ని వివరించి కుమార్తెకు సొంతంగా ఎంపిక చేసుకునే స్వేచ్ఛను తండ్రిని ఇవ్వాలని సూచించాడు. కొడుకు కూతురు మధ్య వివక్ష చూపొద్దు. చాణక్య నీతిలో కొడుకు కూతురు మధ్య ఎలాంటి వివక్షత ఉన్నా అది తప్పు అని స్పష్టంగా చెప్పబడింది. ఒక తండ్రి తన కూతురిని విస్మరిస్తూ కొడుకుకు ఎక్కువ హక్కులు, ప్రేమ ఇస్తే అది కూతురి మనసులో న్యూనతా భావాన్ని కలిగిస్తుంది. కనుక తండ్రి తన పిల్లలందరినీ సమానంగా చూస్తూ సమానమైన ప్రేమ, గౌరవం, అవకాశాలు ఇవ్వాలి. అప్పుడు కూతురు కొడుకులాగే సమర్థురాలిగా ఎదుగుతుంది. కుమార్తె భద్రతకు ప్రాధాన్యత ఇవ్వాలి. ఆచార్య చాణక్యుడి ప్రకారం కుటుంబ భద్రత, ముఖ్యంగా మహిళల భద్రత తండ్రికి ఉన్న అతిపెద్ద విధి. కూతురికి ఇంట్లో లేదా బయట సురక్షితమైన వాతావరణం ఉండాలి. తండ్రి కూతురికి ఆత్మరక్షణ పద్ధతులను నేర్పించాలి. ఆమె దినచర్య, స్నేహితుల గురించి సమాచారాన్ని తండ్రి తన వద్ద ఉంచుకోవాలి. ఆమె సురక్షితంగా ఉంచుతూ స్వతంత్రంగా ఎదిగే వాతావరణాన్ని అందించాలి. కుమార్తె చదువు విషయంలో నిర్లక్ష్యం వద్దు. చాణక్య నీతిలో విద్యను జీవితానికి ఆధారం అని భావించాడు. చదువుకున్న కుమార్తె మొత్తం కుటుంబానికి, సమాజానికి సరైన దిశానిర్దేశం చేయగలదని ఆయన విశ్వాసం. కనుక తండ్రి తన కొడుకు చదువు విషయంలో ఎంత శ్రద్ధ చూపుతాడో అదే విధంగా కూతురి చదువు పట్ల కూడా అంతే శ్రద్ధ చూపాలి. కూతురి ఆసక్తులను అర్థం చేసుకుని ఆమెకు పురోగతి సాధించడానికి అవకాశాలను తండ్రి కల్పించాలి. కుమార్తె అభివృద్ధి చెందే ప్రతి వేదికను కుమార్తెకు పరిచయం చేయాలి. కుమార్తెకు భావోద్వేగ మద్దతు. ఒక కూతురికి ఆర్థిక లేదా శారీరక భద్రత మాత్రమే కాదు, భావోద్వేగ మద్దతు కూడా అవసరం.
పిల్లలను మానసికంగా బలంగా మార్చడం తల్లిదండ్రుల బాధ్యత అని chanakyaniti చెబుతోంది. తండ్రి కూతురి భావాలను విస్మరిస్తే ఆమె మానసికంగా బలహీనంగా మారవచ్చు. కనుక తండ్రి కూతురితో సమయం గడపడమే కాదు, ఆమె మాట విని ఆమె భావాలను అర్థం చేసుకుంటూ నడుచుకోవాలి. ఎటువంటి పరిస్థితి ఏర్పడినా తన తండ్రి తనతో ఉన్నాడని కుమార్తె భావించినప్పుడు ఆమె ఎటువంటి పరిస్థితి ఏర్పడినా భయపడకుండా ధైర్యంగా, దృఢంగా నిలబడగలుగుతుంది. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.